ప్రభునామమున అందరికీ శుభములు, వందనమన్నాతులండి. ఈరోజు దేవుని వాక్యంలో యిర్మీయా గ్రంథం నలభై రెండో అధ్యాయం పదకొండవ వచనం చూద్దామండి. మీరు బబులోను రాజునకు భయపడుచున్నారే, అతనికి భయపడకుడి. అతని చేతిలో నుండి మిమ్మల్ని తప్పించి మిమ్మల్ని రక్షించుటకు నేను మీకు తోడై ఉన్నాను. అతనికి భయపడకుడి. మరియు అతడు మీ ఎడల జాలిపడి మీ స్వదేశమునకు మిమ్మును పంపునట్లు మీ ఎడల నేను అతనికి జాలి పుట్టించెదను. ఏమనంట, వారి స్వదేశమునకు వారి పంపించినట్లు వారికి జాలి పుట్టించేటట్లు అతని మనసు మార్చుతానని ప్రభు చెప్తున్నారండి. మరి మీ జీవితంలో మీరు ఇలాంటి పరిస్థితిని, ఇలాంటి స్థితిగతిని అనుభవించారో లేదో నాకు తెలియదు కానీ అండి, గత గడిచిన సంవత్సరంలో నేను అదే చూశానండి నా జీవితంలో. ఏమనంటే, ఇప్పుడు మనకు రీసెంట్గా కూడా నేను ఒకరికి అమౌంట్ ఇవ్వాలి, వారు నన్ను అడుగుతున్నారు. అయితే కొన్ని పరిస్థితుల వల్ల శాలరీ టైంకి లేకపోవడం వల్ల నేను ఇవ్వలేకపోయాను. కానీ దేవుడు వారిని ఎలా మార్చారనంటే, వారికి ఇవ్వవలసిన సొమ్ము కాదు, కానీ వారే నాకు మరలా తిరిగి సహాయం చేశారు. ఎంత ఆశ్చర్యం చూడండి. అలాగనే కొన్నిసార్లు అసలు సహాయం అసలు నమ్మి ఎలా ఎలా దొరుకుతుంది అసలు సహాయము అని అనుకున్నప్పుడు, ఇంకా మాకు వద్దు, మాకు చాలు, ఇంకా మేము మొయ్యలేము అనేంతలాగా, అంటే ఇంకా వద్దు అనేంతలాగా ఆ విస్తారంగా దేవుడు సహాయము దయచేస్తున్నాడండి. మరి మరి దేవుడు అలా సహాయం చేసినప్పుడు మనం ఎందుకు బాధలు పడుతున్నామండి, ఎందుకు ఇలా ఇబ్బందులు పడుతున్నామనంటే, మనకు ఆయన చిన్న శ్రమ పెడతాడు, కానీ ప్రతిఫలము పెద్దదిగా ఇస్తాడు. నువ్వు పడిన కష్టము కొంచెమే అయినప్పటికీ ఆయన నీకు ప్రతిఫలాన్ని విస్తారంగా ఇచ్చేవాడై ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తుంటామంటే, లోకంలో ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాము, దేవుని దగ్గర మాత్రము పది నిమిషాలు కూడా ఆసక్తి కలిగి శ్రద్ధ కలిగి మనము పనిచేయము. ఎందుకనంటే మన హృదయము దేని మీద నమ్మకము కలిగి ఉందని అంటే లోకము మీద, లోకములో ఉన్న ధనధాన్యాల మీద మన హృదయము నమ్మకము కలిగి ఆదరి ఆధారము చేసుకొని ఉంది. కానీ దేవుడే దేవుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు అని మనలో కనీసం నాకు తెలిసి హండ్రెడ్లో టెన్ మెంబర్స్ కూడా కంప్లీట్గా నమ్ముతున్నారని చెప్పలేనండి. ఎందుకనంటే అలాగున నమ్మగలిగితే, అలాగున మనం దేవుణ్ణి ఆశ్రయించగలిగితే మనలో అసలు లేమికి బాధపడే వాళ్ళు, ఇబ్బందులు పడే వాళ్ళే ఉండరనండి. ఎందుకనంటే ఆయన దగ్గర సమస్తము సమృద్ధే ఉంటుంది.
లేమి ఉండదు. మరి లేమితో మనం బాధపడుతున్నామనంటే నిజానికి మన దగ్గర ఆయన లేరని అనుకోవాలి. అది మీరైనప్పటికీ నేనైనప్పటికీ. ఆయన మనతో ఉంటే, మనం ఆయన అడుగు జాడల్లో నడిస్తే మనము సమృద్ధిలో నడిచిన వారం అవుతాం. మరి యోసేపు గారు ఎలాగున సమృద్ధిలో నడిచారండి? మనం చూస్తున్నాం కదా. యాకోబు గారు దేవునితో నడిచినప్పుడు ఎలాగున ఆయన సమృద్ధిలో నడిచారండి? ఇంకా అబ్రహాము గారు అబ్రహాము గారు ఎలాగున ఆశీర్వదింపబడ్డారండి? మరి లేమి వారి వెంట వస్తుందా? ప్రభు వారితో ప్రభుతో వారు నడిచేటప్పుడు లేమి వారి వెంట వస్తుందా, కలిమి వారి వెంట వస్తుందా అని అంటే కలిమే వారి వెంట వస్తుంది. కానీ మనమేం చేస్తూ ఉంటామంటే దేవుణ్ణి పక్కకు పెట్టి మనము లోకాన్ని, లోకంలోని ఉద్యోగాలను, లోకంలోని పనులను మనం ఆశ్రయిస్తూ మనము ఆ దేవుణ్ణి పక్కకు పెట్టి మనము ధనాన్ని నమ్ముకునే వారముగా ఉంటాము. కనుక మనము ఎంత ఇదైనా గొర్రెకు బెత్తడే తోక అన్నట్లు మన జీవితంలో కూడా ముందుకెళ్లకుండా ఆ కొంచెంలోనే ఆగిపోతున్నాయి. కనుక మనము దేవుని వాక్యాన్ని బట్టి మనల్ని మనం సరిచేసుకొని, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన సమస్తము చేయగలడు. ఆయన చెట్టు మొలిపించగలడు. ఆ చెట్టును ఎంత పెద్దదైనప్పటికీ దాన్ని వేళ్లతో సహా పెకిలించవేయగల శక్తిగల సమర్థుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కనుక మనము ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన్ని నమ్ముకొని మనమందరము కూడా మన జీవితాలను, కుటుంబాలను లేమిలో నుంచి తీసివేసుకొని కలిమిలోను, సమృద్ధిలోను, దీవెనలోను మనము జీవిద్దాము. అలాగనే మనకు అంతకుముందు కూడా నేను మెసేజెస్లో చెప్పానండి, అన్యులకు వారికి లోకపరమైన దీవెన ఒక్కటే ఉంటుంది. అంటే వారి పైకి అన్ని విధాలా ఆశీర్వదింపబడి డబ్బుతోనూ బంగారంతోనూ కనబడతారు. కానీ మనమైతే రెండు విధాలా ఆశీర్వదింపబడిన వారమండి. ఒకటి, నా ప్రియుడా, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయములలో వర్ధిల్లుదువు అని అంటే మనము ఆత్మలో వర్ధిల్లుతాము, దేవునిలో వర్ధిల్లుతాము. కనుక అటువంటి ధన్యత భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయను గాక. Amen. Praise the Lord. May God bless you all.